కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి బుద్ధుడు హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెదబాబు అడ్డూరి కోటేశ్వరరావు స్థానిక కుటుంబి నాయకులు శ్రీధర్ ఈశ్వరుడు వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావులతో కలిసి ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ప్రారంభించారు డాక్టర్లు ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించారు పలువురు మహిళలు వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు ఈ సందర్భంగా అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ నేత్ర వైద్య శిబిరాలు మండల పరిధిలో ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్నామని దానిలో భాగంగా లింగంపర్తి గ్రామంలో నిర్వహించడం జరుగుతుందన్నారు సుమారు వంద మంది కంటి పరీక్షలు చేయించుకోగా ఇరవై మందికి కంటి శుక్లాలు ఆపరేషన్ నిమిత్తం రాజమండ్రి బుద్ధుడు ఆసుపత్రికి పంపించడం జరుగుతుందన్నారు అత్యవసర సమయాల్లో ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా ఏర్పాటు చేయడానికి తాము సిద్ధంగా ఉంటామన్నారు తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి వివేకానంద సేవ సమితి తరఫున కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో వివేకానంద సేవ సమితి కార్యదర్శి

కంటి లోపట్ల సుఖలా పెరిగిన వాళ్ళకి ఆపరేషన్ చేయడానికి మా హాస్పిటల్కి మా వెహికల్ని తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి ఉచితంగా కంట ఆపరేషన్ చేసి వాళ్ళకి ఇక్కడ మళ్ళీ తిరిగి తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేస్తుంది ఈరోజు సుమారుగా ఒక వంద చిల్లర వరకు వచ్చారు అయితే అందులో ఒక ఇరవై ఐదు మంది వరకు ఈ కంటి శుక్లాలతో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రేపు స్వామివారు శస్త్రచికిత్స చేయడానికి వాళ్ళందరినీ రాజమండ్రి వెహికల్లో తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది కళజోడి అవసరమైన వాళ్ళకి దగ్గరికి చత్వరానికి కావాల్సిన కళ్ళోడిని ఇక్కడ ఇప్పించబడుతున్నాను స్వామి వివేకానంద సేవ సముద్రం చేసే ఒక కార్యక్రమాలు ప్రతి గ్రామానికి ఐక్యంప్ పెట్టాలా ఐ క్యాంపు ద్వారాగా నేత్రదానం చేయాలా అలాగే బ్లడ్ డొనేషన్ చేయాలా ప్రతి గ్రామంలో కూడా ఈ ఒక్క ఐ క్యాంపు చేయించి వృద్ధులకి బాగా పేదవాళ్ళకి పళ్ళ ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు కళజుడి పడితే సగం డబ్బులకి కళజుడిస్తారు ఆపరేషన్ పడితే ఫ్రీగా ఆలయ తీసుకెళ్ళి ఆలయ తీసుకొచ్చి ఇక్కడికి దేబెట్టేలాగా మన రాజమండ్రి గౌతమి ఆశ హాస్పిటల్ వారు వచ్చారు అలాగే ప్రతి గ్రామానికి కూడా ఏ సంవత్సరం సరే మా స్వామి వివేకానంద సేవా సమితి టెస్ట్కి మాకు తెలియజేస్తే మాకు తోసిన విధంగా అక్కడ పరిష్కారం ఏదైనా మేము ఆలోచిస్తాం మా వల్ల అభివృద్ధికి మేము చేయగలుగుతామని మన మాధవ సేవ మానవ సేవ అన్న మానవుల కింద పుట్టినందుకండి మాధవ సేవ చాలా బాగా చేస్తున్నారండి ఇదే కాదండి ఏదైనా బ్లడ్ డొనేషనే కాదు ఐ క్యాంపే కాదు ఫుడ్ డొనేషనే కాదండి మా మగ్గం వరకే కాదు టైలరింగ్కే కాదండి ఏదైనా సరే మానవుల కింద పుట్టినందుకు మాకు ఈ మాధవ సేవ చాలా చాలా బాగా ఉంది నేను వివేకానంద సేవ సమితిలో మహిళా అభ్యంతరాల కింద నెంబర్ కింద ఉన్నానండి అది నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరికీ వెనక ఉండి మా సేవా సమితి వాళ్ళు అందరూ కూడా బాగా నడిపించినందుకు కూడా మాకు చాలా చాలా సంతోషంగా ఉంది